Hi friends, welcome to my channel Radha Krishna Telugu 9 channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే పాల తాలకల రెసిపీ నేనైతే మీ ముందు తీసుకొచ్చిన. ఒకసారి విజిట్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. అగో పొడి బియ్య పిండిలో బెల్లంతో మసలబెట్టిన నీళ్ళల్లో పోసి కలుపుతున్న పిండి ఇట్లా బాగా స్మూత్గా కలపాలి. కొంచెం నెయ్యి వేసుకోవాలి, ఇందులో స్మూత్గా వస్తుంది. ఈ పిండిని ఇడ్లీ మనం ఉండలు ఉండలు చేసి మనకి నచ్చిన ఆకారంలో చేసుకొని ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, దాంట్లో ఉడకబెట్టాలి ఫ్రెండ్స్. ఉడకబెట్టి పక్కా పెట్టుకోవాలి ఫస్ట్ అయితే. నేనైతే అవి ఉడకబెట్టి పక్కగా పెట్టిన. ఇగో ముందుగా సగ్గుబియ్యం నీళ్ళల్లో పోసిన ఫ్రెండ్స్. సగ్గుబియ్యం, సేమియా, ఇలాచి, చక్కెర, వీటికి ఈ దానికి కావాల్సినవి అవే ఫ్రెండ్స్. బియ్యం వేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. బియ్యంతో పాటు కొంచెం శనగపప్పు, కొంచెం పెసరపప్పు వేస్తే భలే టేస్ట్ ఉంటుంది. కానీ పొద్దు పొద్దున్నే ఎందుకని నేను ఇక పప్పులు వేయలేదు ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్నే పప్పులు ఎందుకని. ఇంకా ఈ పాల తాలికల రెసిపీని పరమన్నంలో కూడా వేసి చేస్తారు. కానీ నేను బియ్యం వేయలేదు, ఒక సేమియా సగ్గు బియ్యంతోనే చేసిన. పొద్దు పొద్దున్నే మళ్ళీ రైస్ ఎందుకని అన్నట్టు చేయలేదు నేను. కానీ భలే ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి ఆ పరమన్నంలో అయితే, బాగుంటుంది. నాకు బాగా ఇష్టం. మా అమ్మ నాకు ఎప్పుడు చేసి పెట్టేది. ఇగో ఫ్రెండ్స్, ఉడకబెడితే ఇట్లా వస్తాయి. ఉడకబెట్టినవి నేను చేతితో చేసి అప్పుడు కూడా దాంట్లో పోసిన. ఉడకబెట్టిన ఫస్ట్ ఉడకబెట్టి పక్క పెట్టుకుని ఇగో సేమియా ఫ్రై చేస్తున్నా. సగ్గుబియ్యం ఉడకగానే ఈ సేమియాను ఈ పాల తాలికలు మసిలే పాలల్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. సేమియా ఫ్రై అయితేనే, సేమియాలో నేను నెయ్యి వేయలేదండి. నెయ్యి వేస్తే మా పిల్లలు తినరు. మళ్ళీ నెయ్యి వేసి నువ్వు మమ్మీ అని తింటారు. ఇంతకన్నా కష్టపడి పొద్దు పొద్దున్నే ఇది 6 గంటల స్టార్ట్ చేస్తే 7:30కి అయింది ఫ్రెండ్స్. ఇదైతే స్వీటు మస్తు లేటు పట్టింది చేసుడు. మా పిల్లల్ని ఇవి చేసుకుంటా వాళ్ళని రెడీ చేసుకుంటా నాకైతే మస్తు ఆగమాగమైందండి పొద్దున ఈరోజు. వాళ్ళని స్కూల్కి పంపించిన తర్వాత కాసేపు అట్లా రెస్ట్ తీసుకున్న తర్వాతనే నేను నిమ్మలంగా నా పనులు చేసుకున్నా. సేమియా అయితే మంచిగా ఈ స్వీట్కి సేమియా కొంచెం బాగా రెడ్ అవ్వాలండి. అగో సగ్గుబియ్యం అయితే ఉడికినాయి. సగ్గుబియ్యం కూడా మస్తు లేట్ పట్టిద్దండి. నానబెట్టిన సగ్గుబియ్యం అయితే ఏం కాదు, కానీ అప్పటికప్పుడు స్టవ్ పెట్టిన సగ్గుబియ్యం అయితే చాలాసేపు పట్టిద్దండి ఉడకటము. కానీ నేను కొంచెం దబ్బున్నే ఉడికినాయి. సగ్గుబియ్యం అయితే ఫుల్లో పెట్టి ఉడికించిన, మంచిగానే ఉడికినాయి. కానీ సేమియాను పాలతాలకలు వేసినప్పుడు అయితే స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే అవి దగ్గరకి అయితే మంచిగా ఉడుకుతాయి. ఎమ్మి ఎమ్మి కూడా తింటంటే తీయగా టేస్ట్గా జ్యూసీ జ్యూసీగా మస్తు ఉంటాయి ఫ్రెండ్స్. నాకైతే చెప్తుంటేనే మస్తు నోరు ఊరుతుంది. తిన్నా కానీ నేను కొంచెమే తిన్నా ఫ్రెండ్స్. ఇక అందరికీ వేసి ఇచ్చే వరకు నాకు కొంచెమే ఉంది, కొంచెమే తినేసిన. మా పిల్లలు ఇష్టంగా తిన్నారు, చాలు. వాళ్ళు ఇష్టంగా తింటే చాలు. నేను తిన్నా తినకపోయినా ఏం కాదు. వాళ్ళు మంచిగా హ్యాపీగా తినేసి మమ్మీ మంచిగా ఉన్నాయి అంటే నా కడుపు నిండిపోద్ది అంతే. నాకు ఇంక వేరేది ఏం లేదు. ఒక పాలతీగలు ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో, ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయో చూడండి. మీరు కూడా చూసి నేర్చుకొని చేయండి. రాని వాళ్ళు చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. భలే ఉంటాయి. వారానికి ఒకసారి తింటే మంచిదంట, హెల్త్కి చాలా మంచిదంట. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎమ్మి ఎమ్మి పాల తాలికలు రెడీ అయిపోయినాయి. ఇక మా పిల్లలు, మా పెద్ద పాప తినది, చిన్న పాప ఏమో పక్కకు పెట్టింది, ఆమెకు తినిపించాలి. ఇక నేను అది చల్లగా అయిన తర్వాత వేరే బౌల్లో పోసిన ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends, bye.